Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఎక్కడికి వెళ్తున్నాము అని చూస్తున్నారా? ఎక్కడికి కాదండి, vijayawada వెళ్తున్నాము. మీకు లాస్ట్ వ్లాగ్లో మేము చెప్పాను కదా vijayawada వెళ్తాము, ఆ ట్రిప్ కూడా మీకు చూపిస్తానని. కానీ ఈ ట్రిప్లో అస్సలు వ్లాగ్ సరిగ్గా షూట్ చేయడం అవ్వలేదండి. ఎందుకంటే ఫోన్ అసలు ఛార్జింగ్ లేదు, పిల్లలు ఫుల్గా వాడేశారు ఫోను. ఇంకా టైం పాస్ అవ్వక నేను తీసుకెళ్ళడమే ఛార్జింగ్ ఫార్టీ పర్సెంట్తో తీసుకెళ్ళాను ఫోను, దానివల్ల ఇంకా అస్సలు అవ్వలేదు. ఫస్ట్ అయితే జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము రావులపాలెం వెళ్తున్నాం అనమాట. రావులపాలెం వెళ్ళాము. రావులపాలెం నుంచి అక్కడ బస్సు ఎక్కామన్నమాట. ఇంకా డైరెక్ట్ బస్సు vijayawadaకి వెంటనే వచ్చింది, ఇంక ఎక్కేసాము. టికెట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అనమాట మనిషికి. పిల్లాడికి వచ్చేసి హాఫ్ టికెట్. మేమైతే లాస్ట్ సీట్లో కూర్చున్నాము, ఎందుకంటే వీళ్ళిద్దరి గోల మామూలుగా లేదు. ఫస్ట్ ముందు సీట్లో కూర్చున్నాము, కానీ మాకు సెట్ అవ్వలేదనమాట. ఎందుకంటే టూ మెంబర్స్కి కూర్చోవడానికి వీలు ఉంటుంది కదా. అదే లాస్ట్ సీట్ అయితే మేము ముగ్గురం కూడా కలిపి కూర్చోవచ్చు కదా అని ఇంకా లాస్ట్ సీట్లో అయితే కూర్చున్నాము. మొత్తం నలుగురం కూర్చోవచ్చు కదా, ఫ్రీగా కూర్చోవచ్చు కదా అని ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసాము. పిల్లలు అల్లరి కూడా ఎక్కువ చేసేస్తున్నారు. ఒకళ్ళు ఫోన్ చూసుకుంటూ ఉంటే ఇంకొకళ్ళు అల్లరి చేసేవారు అనమాట. ఇంకా అందుకని చాలా ఇబ్బంది పెట్టేశారు ఈసారి ట్రిప్లో మాత్రం. ఎందుకంటే వీళ్ళకి టైం పాస్ అవ్వలేదు అసలు. మేము లాస్ట్ ట్రిప్ వేసినప్పుడు, అన్నవరం ట్రిప్ వేసినప్పుడు ఒక అక్కడ ఒక పాప కనిపించింది అనమాట. ఇంకా పిల్ల పాపతో ఆడింది. కానీ ఇది జర్నీ ఎక్కువ, అలాగే వీళ్ళకి ఇంకా ఆడుకోవడానికి కూడా ఎవరు లేరు. పిల్లాడేమో ఫోన్ చూసుకుంటున్నాడు, ఇంకా పిల్లేమో అలాగా ఏదో పిచ్చి పనులన్నీ చేస్తూ అలా చేసిందనమాట. దాంతోడు బస్సు ఒకటండి చాలా లేటు. మేము ఎక్కింది మేము ఎక్కింది అయితే ఎక్స్ప్రెస్ ఎక్కాము. కానీ ఏమైందంటే లాస్ట్కి వాళ్ళు లంచ్ బ్రేక్ అని చెప్పేసి ఆపేశారు. ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఆ టైంకి ఆపేశారు అనమాట హనుమాన్ జంక్షన్ ముందు. ఇంకా వన్ అవర్ పైగా ఆపారనమాట. చాలా చిరాకు వచ్చేసింది, ఎందుకంటే మేమేమో తినకూడదు ఏమీని, తింటే దర్శనం చేసుకో ఇంకా ఏమీ తినలేము. అలాగని పిల్లలకి బింగోస్ అవి తీసుకుని పైకి ఎక్కేసాము. ఇంకెంత మాత్రం వన్ అవర్ ఎండ, అప్పటి వరకు వర్షము, కానీ మేము బస్సు ఎక్కాక ఎండ వచ్చిందనమాట. ఇంక మధ్యాహ్నం ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఆ టైంకి కూడా ఎండ ఉంది. ఇంకా చిరాకు వచ్చేసింది అనమాట. ఆ ఉడికి దానికి చూడండి పిల్లలు ఎలా అయిపోయారు. ఇంకా ఫైనల్గా వచ్చేసాము అయితే vijayawada. Vijayawada వచ్చాక vijayawada వచ్చేసరికి మేము టూ థర్టీ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు టీ బ్రేక్ అని లంచ్ బ్రేక్ అని ఆపేయడం వల్ల మాకు చాలా లేట్ అయిపోయింది జర్నీ అయితే. ఇంకా టూ థర్టీకి వచ్చామన్నమాట. ఇంకా vijayawada వచ్చాక కాసేపు అమ్మవారి దర్శనం చేసుకున్నాక చాలా ప్రశాంతంగా అనిపించింది. వచ్చిన అలసట మొత్తం పోయిందనమాట. దర్శనం చాలా బాగా జరిగింది. మేము అయితే ఉచిత దర్శనానికే వెళ్ళాము. అంత పెద్దగా జనము ఉండరు కదా మధ్యాహ్నం అంటే ఎలాగాను. ఇంకా దర్శనం అయితే చాలా ఫ్రీగా చేసుకున్నాము. చూడండి ఇక్కడ లొకేషన్ అంతా కూడా ఎంత బాగుందో vijayawada నుంచి. ఫోన్ అవి కూడా లోపలికి అలౌ చేయరు కదా తెలుసు. ఇంకా ఫోన్ బయట లాక్ చేసుకుని నెక్స్ట్ అలాగే లగేజ్ కూడా బయట లాక్ చేయించేసుకున్నాము. వాళ్ళు ఒక పేపర్స్ ఇస్తారనమాట, రిసిప్ట్ లాగా నెంబర్స్ ఉంటాయి వాటి మీద, అవి మనం జాగ్రత్త పెట్టుకుంటే చాలు. ఇలా లైన్గా ఉంటుంది చెప్పుల స్టాండ్, నెక్స్ట్ ఏమో ఫోన్ లాక్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా లగేజ్ బ్యాగ్స్ అన్నీ కూడా లైన్గా ఉంటుంది. మీరు ఎక్కడికక్కడ ఉంటుంది. ఇదైతే ఒక ఒక రూటు. నెక్స్ట్ ఇంకో రూట్ ఏంటంటే మెట్లు మెట్లు మించి కొంతమంది మొక్కు ఉంటుంది కదా, మెట్ల మించి వెళ్ళాలి, పసుబొట్లు అవి పెట్టుకుంటారు కదా, వాళ్ళకి అటు సైడ్ కూడా ఉంది. అటు సైడ్ కూడా ఫోన్ లాక్, లగేజ్ లాక్ అన్నీ ఉన్నాయి. ఎక్కడికక్కడ బాగున్నాయి. ఎక్కడికక్కడ వాటర్ కూడా సప్లై చాలా బాగుంది. ఇంకా చలివేంద్రాలని అన్నీ ఉన్నాయన్నమాట, బాగుంది. ఇంకా పిల్లలైతే బాగా అలసిపోయారు అప్పటికే. ఇంకా మెయిన్ అయితే ఈ బస్సులు అండి. మనము బస్ స్టేషన్లో దిగాక బస్ స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడికి vijayawada తలనీలాలు అవి ఇచ్చుకుంటారు కదా, అక్కడ వరకు వచ్చేకి బస్సులు ఉంటాయి. ఇంకా బస్సుల ద్వారా మనం పైకి వచ్చేయచ్చు. టికెట్ ఛార్జ్ టెన్ రూపీస్ అనమాట పర్ పర్సన్కి. టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. టెన్ రూపీస్ ఎక్కక ఇలా తీసుకుని ఇంకా ఎక్కేసి పైకి వచ్చేయచ్చు. ఇంకా ఇలాగే వచ్చేయచ్చు అనమాట. నెక్స్ట్ సేమ్ ఇదే రూటు. కాకపోతే మేము చేసిన తప్పు ఏంటంటే ఒక బస్సు ఉందిట, ఆ బస్సు డైరెక్ట్గా బస్ స్టేషన్లో దింపుతుందట. కానీ మేము ఆ బస్సు ఎక్కకుండా ఇంకో బస్సు ఎక్కామన్నమాట. అది డైరెక్ట్గా vijayawada కొంచెం కిందకి వచ్చి దింపేసింది అంతే. మీకు అది కూడా అందుబాటులో ఉంది, ఒకసారి కనుక్కుని అది ఎక్కండి. డైరెక్ట్గా బస్ స్టేషన్లో దింపుతుందట, బస్ స్టేషన్ దగ్గర దింపుతుందట అది. ఇంకా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేస్తాము. జర్నీ అయితే చాలా సేఫ్గా హ్యాపీగా జరిగింది. మేము రిటర్న్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ అవర్లో వచ్చేసాము రావులపాలెము. చాలా ఈజీగా వచ్చేసాము. వెళ్ళేటప్పుడు మాత్రమే సిక్స్ అవర్స్ దగ్గరలో పట్టేసింది అనమాట. చాలా ఇబ్బంది పడిపోయాము పిల్లలతోటి. ఇంకో మాట్లాడుతూ ఉంటే కూడా, నేను వాయిస్ చెప్తూ ఉంటే కూడా వెనకాల వీళ్ళు అల్లరి భరించలేకపోతున్నాను. లాస్ట్ టూ డేస్ నుంచి అయితే వ్లాగ్స్ రాకపోవడానికి కారణం కూడా ఈ పిల్లలే అనమాట. వీళ్ళు విసిపించేస్తున్నారు, ఇంకా నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు వీడియోస్ తీయాలని. ఇంకా ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.